భారత్ రష్యాల మధ్య కీలక ఒప్పందాలు జరిగాయి. russia అధ్యక్షుడు putin భారత్ పర్యటనలో భాగంగా పలు కీలక ఒప్పందాలపై సంతకాలు చేశారు. ఇరు దేశాల మధ్య సహకారం, వలస విధానంతో పాటు వైద్య, ఆరోగ్య రంగాలపై ఒప్పందాలు కుదుర్చుకున్నారు. అంతేకాకుండా కెమికల్ ఫర్టిలైజర్స్ సరఫరా, సముద్ర ఆహార ఉత్పత్తుల ఒప్పందంపైన సంతకాలు చేశారు. బ్రిక్స్ చైర్మన్ పదవికి భారత్ పోటీ చేయనుంది. దానికి russia అధ్యక్షుడు మద్దతు పలికారు.
వచ్చినటువంటి సందర్భము. ఇక్కడ దాదాపు 2 గంటల పాటు కూడా లోపల సమావేశం జరగనుంది. అక్కడి నుంచి అంటే సమావేశం ముగిసిన తర్వాత ఇక్కడ నుంచి నేరుగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రత్యేకమైనటువంటి విందును ఏర్పాటు చేశారు. ఏదైతే విందు ముగిసిన తర్వాత ఏదైతే 27 గంటల ఏదైతే ఇక్కడ మనకు putin అంటే దాదాపు గత 2021లో కొద్ది సమయం మాత్రమే ఇక్కడ india లో ఏదైతే పర్యటన విదేశీ పర్యటనలో ఉన్నారు. కానీ ఈ పర్యటన మాత్రం దాదాపు 27 గంటలు జరిగిందని చెప్పవచ్చు. అయితే ఇక్కడ మనకు లోపల ఏదైతే ఉందో భారత్ మండపానికి సంబంధించినటువంటి మెయిన్ గేటు, ఇక్కడ నుంచి కూడా రూటు చేంజ్ చేశారు. కొంతమంది అంటే దీనికి సంబంధించినటువంటి అధికారులకు వేరే రూటు, తర్వాత అధ్యక్షులకు వేరే రూటు. ఇప్పుడు వెళ్ళినటువంటిది ఏదైతే విఐపీస్కి సంబంధించినటువంటి రూట్లో నుంచి కూడా ఇప్పుడు వెళ్ళినటువంటి దృశ్యాలను ఎక్స్క్లూజివ్గా Prime9 అందిస్తున్నటువంటి ఎక్స్క్లూజివ్ విజువల్స్ని చూడవచ్చు. దాదాపు 2 గంటల పాటు జరిగేటటువంటి చర్చలు ఇక్కడ అంటే కొద్దిసేపటి క్రితం ఏదైతే హైదరాబాద్ హౌస్లో జరిగినటువంటి కీలకమైనటువంటి సమావేశంలో చాలా ముఖ్యమైనటువంటి విషయాలను ఇక్కడ చర్చించారు. దాదాపు వచ్చే ఏడాది బ్రిక్స్ చైర్మన్ పదవికి భారత్కు russia మద్దతు ఇస్తుంది అన్నటువంటిది కూడా ఈ సమావేశంలో కీలకమైనటువంటి ప్రతిపాదనను కూడా పెట్టారు. దానికి russia ఆమోదించింది, ఖచ్చితంగా మద్దతు ఉంటుంది అన్నటువంటిది కూడా ప్రకటించింది. మా స్నేహం ప్రపంచ సవాళ్లకు ఎదుర్కోవడానికి మాకు బలాన్ని ఇస్తుంది అంటూ కూడా ప్రధాని నరేంద్ర మోడీ చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. దాదాపు 25 సంవత్సరాల స్నేహానికి ఇదొక చిహ్నం అంటూ కూడా ఇద్దరు నేతలు ఇక్కడ మీడియా ముఖంగా ప్రకటించినటువంటిది. ఇక్కడ అంటే ఈరోజు జరిగినటువంటి ఏదైతే సమావేశం అనుకోవచ్చు, కీలకమైనటువంటి మరి కొన్ని గంటల పాటు ఇటు russia అధ్యక్షుడు putin ఇంకా భారత్లో కీలకమైనటువంటి సమావేశాలు జరుపుతున్నారు. దాదాపు ఒక ఈరోజు రాత్రి 9 గంటల సమయంలో 9, 9:30 సమయంలో ఏదైతే ద్రౌపది ముర్ము ఇచ్చేటటువంటి విందుతో ఇదంతా కూడా పూర్తి కాబోతుంది. కీలకమైనటువంటి ప్రపంచవ్యాప్తంగా కూడా అన్ని దేశాలు ఈరోజు జరిగేటటువంటి సమావేశము మీడియా ముఖంగా చాలా అంశాలను కూడా ప్రస్తావించారు.
ప్రపంచ దేశాలన్నీ కూడా ఈరోజు జరిగినటువంటి సమావేశంపై అందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటిది. దీనిపై చాలా కీలకమైనటువంటి రెండు దేశాలు నేతలు కూడా కీలకమైనటువంటి అభిప్రాయాలను అనుకోవచ్చు. అంటే రెండు దేశాలకు సంబంధించినటువంటి అనేక విషయాలను కూడా వెల్లడించారు. రెండు దేశాలు అంటే ముందుకు వెళ్తాయి, ఖచ్చితంగా russia సహాయం ఉంటుంది అంటూ కూడా putin ఇక్కడ ప్రకటించడం చాలా కీలకము. గత సంవత్సరంలో ఏదైతే పెట్టుబడులు అనుకోవచ్చు, ఇక్కడ మనకి ఎక్స్పోర్ట్స్కి సంబంధించింది ఈసారి 12% కూడా భారత్ మధ్య ఏదైతే ఎక్స్పోర్టింగ్ పెరిగింది ఇరు దేశాల మధ్య అన్నటువంటిది కూడా కీలకంగా ప్రకటించినటువంటిది. మొత్తం మీద మాత్రము ఇక్కడ మనకు కనిపించేటటువంటి భారత్ మండపంలో కీలకమైనటువంటి సమావేశం జరుగుతుంది. This is Kala, cameraman ధర్మతో, Delhi.